హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమ్మీస్ వాడండి, జుట్టు రాలడం తగ్గించుకోండి. వివరాలకే డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయండి.
సురేందర్ గారు నమస్తే అండి.
నమస్కారం కృష్ణ.
డయాబెటిక్ అటాక్ అయిన వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది, ఎటువంటి వ్యాయామాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తారు?
ఓకే. ఇప్పుడు చూసుకున్నట్లయితే అంటే డయాబెటీస్‌లో ఇప్పుడు మనం సాధారణంగా చికిత్స తీసుకున్నట్లయితే మనకి 2 రకాలండి. ఒకటి మెడిసిన్స్, ఇంకొకటి మన లైఫ్ స్టైల్ మేనేజ్‌మెంట్, మన జీవనశైలిలో మనం మార్చుకోవాల్సిన విషయాలు. ఇవి 2 ఘట్టాలుగా మనం మాట్లాడుకుంటాం. ఎవరికైతే మనకి తక్కువగా షుగర్‌లు ఉన్నాయో, అప్పుడప్పుడే మనకి షుగర్స్ బయటపడ్డాయో వాళ్ళకేంటంటే మన లైఫ్ స్టైల్ మేనేజ్‌మెంట్‌లో మనం కనుక మార్పులు చేసినట్లయితే బిళ్ళలు కూడా పని లేకుండా వాళ్ళకి డయాబెటీస్ అనేది కంట్రోల్‌లో చేసుకోవచ్చండి. ఓకే. ఇప్పుడు ఈ జీవన శైలిలో మనకి ఇది 2 చాలా ఇంపార్టెంట్. ఒకటి మనం తీసుకునే డైలీ ఆహారం, రెండోది వ్యాయామం. ఈ రెండింటిని ఏ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఇప్పుడు ఇది పర్టికులర్ ఇప్పుడు ఆహారం చూసినట్లయితే అండి, చాలామంది ఇది అడగడం అంటూ నన్ను జరిగిద్ది. సార్ నేను అన్ని డయాబెటీస్ ఆహారం తీసుకుంటున్నాను సార్, నా షుగర్ తగ్గట్లేదైనా. నేను అంటే తీసుకుంటున్నారమ్మా, కానీ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు? డే 1 డయాబెటిక్ డయాగ్నోస్ అయిన తర్వాత మీరు తీసుకుంటే రిజల్ట్స్ ఒక రకంగా ఉంటాయి. ఒక 5 ఏళ్ళు డయాబెటీస్ అయిన తర్వాత మీరు స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ ఒక రకంగా ఉంటాయి. మీరు ఎప్పుడైతే డయాబెటీస్ డిటెక్ట్ అయిందో, చాలామంది చేసే తప్పు ఏంటంటే డయాబెటీస్ డిటెక్ట్ అయినప్పుడు చేసేసి 2 నెలలు షుగర్ కంట్రోల్ అయిన తర్వాత హ్యాపీగా ఉంటారు. మళ్ళీ ఇంకొంతమంది ఏంటంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత మొత్తం ఇదేంటి వేరే సమస్యలన్నీ తలెత్తిన తర్వాత అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. అవి తప్పే యాక్చువల్గా. ఆ 2 మెథడ్స్ కూడా తప్పే. ఎప్పుడైతే మనం లైఫ్ స్టైల్ అనుకుంటున్నామో అది డే 1 డయాబెటీస్ డయాగ్నోస్ అయిన కాడి నుంచి మనం పోయేంత వరకు అది కంటిన్యూ అవుతూనే ఉండాలి ఆ లైఫ్ స్టైల్ అనేది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిదంటేనండి, ఎప్పుడు కూడా మన ఆహారం అనేది మరీ విరుద్ధంగా ఉండకూడదు. అంటే మనం జీవితకాలం మన లైఫ్ అంతా మెయింటైన్ చేయలేనంత ఆహారం ఎప్పుడు మనం అలాంటిది ఎప్పుడు మనం పాటించకూడదు. అలా చేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే టెంపరీగా 2 మంత్స్లో మనకి సొల్యూషన్ దొరికిన లైఫ్ లాంగ్ మనకి సొల్యూషన్ అనేది ఉండదు. సో ఎప్పుడైనా మన డైట్ అనేది మనం ఏదైతే తీసుకోగలమో అలాంటి డైట్ మాత్రమే మనం బెటర్ టు అంటే వాళ్ళకి చెప్పడం అనేది చెయ్యాలి. వాళ్ళని ఆ విధంగానే మనం హ్యాబిట్ అనేది మెయింటైన్ చేసినట్టు చేయడం అనేది జరగాలి. ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు నేను సాధారణంగా నేను చెప్పేది ఏంటిదంటేనండి, జనాలు వచ్చినప్పుడు వాళ్ళు కొంతమంది వైట్ రైస్ తింటానంటారు, కొంతమంది ఏమో నేను బ్రౌన్ రైస్ తింటానంటారు, కొంతమంది మిల్లెట్స్ అంటారు, ఇది అని అంటారు, రొట్టెలు, చపాతీలు, జొన్న ఈ మధ్యన జొన్న రొట్టెలు ఎక్కువ తింటున్నానని ఎక్కువ వేస్తుంది, రాగి జావ ఎక్కువ తాగుతున్నానని ఎక్కువ వినపడుతుందండి.
కొంతమంది రొట్టెలు, చపాతీలు అంటారు.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు ఒకవేళ సింపుల్గా చెప్పాలంటే ఒకటి, ఇంతకుముందు 100% ఫుడ్ తింటున్నారండి, మీ షుగర్స్ ఇంత ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే 80% తినండి. అందులో ఓకే, మీ ఇష్టమైంది 80%.
ఓకే.
అది వన్ గ్రూప్ ఆఫ్ పీపుల్. అంటే వాళ్ళు ఏ గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే నేను మారను, నేను ఇంతే ఉంటాను, నాకు ఈ ఫుడ్ నా వల్ల కాదు, నేను మార్చలేను, వాళ్ళకి సింపుల్ సొల్యూషన్ అండి. కొంచెం పర్సంటేజ్ తగ్గిస్తే డెఫినెట్గా షుగర్లు అనేవి తగ్గుతాయి. అది ఒకటి.
ఓకే. అంటే మనం తీసుకునే ఆహారంలో 80% తీసుకుంటే
సో ఇప్పుడు 80 తీసుకుంటే డెఫినెట్గా తగ్గుతాయి.
ఓకే.
సో అది ఒక టైప్ ఆఫ్ చెప్పడం. రెండోది ఏంటిదంటే సాధారణంగా మనం చూసినట్లయితే మనం ఆహారం అనేది డెఫినెట్గా మనం తీసుకునే ఆహారంలో low glycemic index foods, high glycemic index foods అని రెండు ఉంటాయి. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటే మనం తీసుకుంటే ఇప్పుడు మనం 100% షుగర్ తీసుకుంటే అది ఎంతవరకు లోపలికి వెళ్తుంది, రక్తంలోకి వెళ్తుంది, ఆ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే అది హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు.
ఓకే.
ఆ పర్సంటేజ్ లోగా ఉంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు. అని మనం ఒకవేళ కనుక బంగాళదుంప తీసుకుంటున్నాం, అది షుగర్తో కంపేర్ చేస్తారు. షుగర్ 100% ఉంటుంది రక్తం అబ్జర్ప్షన్.
ఓకే.
బంగాళదుంప ఇప్పుడు 70% అన్నారనుకోండి, సో షుగర్తో కంపేర్ చేసుకుంటే 70% వెళ్తుంది. సో 70% కూడా ఎక్కువ.
ఓకే.
సో ఇప్పుడు రైస్ తెల్లన్నం తీసుకుంటే దాని గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ. అదే కొద్దిగా పాలిష్ చేసిన రైస్ అంటే బ్రౌన్ రైస్ లాంటివి తీసుకున్నట్లయితే దానికి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ. దేంతో కంపేర్ చేసుకుంటే తెల్లన్నంతో కంపేర్ చేసుకుంటే దాంతో.
అవును.
బట్ కానీ మరీ అద్భుతంగా మరీ లో అయితే కాదు, డెఫినెట్గా బెటరే. దాంతో పోల్చుకుంటే డెఫినెట్గా బెటరే, ఎస్ బెటర్.
అదే వైట్ రైస్‌తో పోల్చుకుంటే బ్రౌన్ రైస్‌లో.
ఇప్పుడు మిల్లెట్స్ తీసుకున్నట్లయితే దానికన్నా బెటర్. అంటే ఏంటిదంటే ఇంకా ఈ మిల్లెట్స్ కూడా మన తెల్లన్నంతో పోల్చుకున్న గోధుమ పిండితో పోల్చుకున్నా కూడా ఇవి ఇంకా తక్కువ. సో దీంట్లో ఎందుకు తక్కువ అంటే మెయిన్గా ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి ఫైబర్లో. ఫైబర్ వచ్చేసరికి ఫస్ట్ మనకి ఆకలి అనేది అంటే స్లోగా షుగర్ అంటే దాంట్లో ఉన్న ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉంటాయో స్లోగా అబ్జర్వ్ అవుతుంది లోపలికి. రెండోది ఏంటిది అంటే దానివల్ల మన మోషన్ కూడా ఫ్రీగా అవుతాం జరిగిద్ది. మూడోది ఏంటంటే ఆకలి వెంటనే తీరిపోతుంది.
ఓకే.
ఏవైతే ఇప్పుడు ఇది మెయిన్గా మనం రైస్లో చూడం, ఫైబర్ కొద్దిగా తక్కువ అందులో. మనకి ఏంటిదంటే బేసికలీ ఈ ఆకలి, అందుకే మనకి రైస్ తింటే ఇంకా ఆకలి ఎక్కువగానే వేస్తుంది. అదే మిల్లెట్స్ కానీ, మిల్లెట్స్ అంటే ఏం లేదండి, ఈ చిరుధాన్యాలు, అదే ఇదేంటి మనం తీసుకున్న రాగి కానీ, జోవా కానీ, జొన్న కానీ, సోర్గం కానీ ఇవన్నీ కూడా మనకి చిరుధాన్యాల కిందకు వస్తాయి.
చిరుధాన్యాలు.
ఇవి కాకపోతే ఏంటంటే ఒక సమస్య ఉంది, మిల్లెట్స్ లైఫ్ లాంగ్ తీసుకోమంటే తీసుకోలేరు, చాలా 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 కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఏజ్ 35 ఇయర్స్ వాళ్ళకి డయాబెటీస్ వస్తే నేను అప్పటి నుంచి చివరి వరకు తీసుకుంటానంటే అది అవ్వదు.
హ్మ్.
సో నేను చెప్పేది ఏంటంటే మధ్యాహ్నం పూట తెల్లన్నం తీసుకోండి. ఓకే, ప్రాక్టికల్గా నేను మాట్లాడుతున్నా.
హ్మ్.
యాక్చువల్గా ఇదేంటి మనం ఎప్పుడైతే మనం చేయగలిగింది అదే చెప్పాలి, చేయలేనిది మనం చెప్తామనేది తప్పది.
అవును.
సో తెల్లన్నం తీసుకొని రాత్రిపూట కావాలంటే 3 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ చాయిస్ చేసుకోండి.
అంటే వారానికి అంటే Monday, Tuesday, Wednesday different millets, మళ్ళీ అవే మళ్ళీ రిపీట్ చేయండి. Thursday, Friday, Saturday. Sunday రోజు కొంచెం రిలాక్సేషన్ తీసుకోండి. మీకు బిర్యానీ కావాలా, హాఫ్ ప్లేట్ బిర్యానీ కొద్దిగా తీసుకొని అందులో ఇంకొక హాఫ్ తినండి. ఓకే. సో ఆ టైప్ ఆఫ్ లైఫ్ స్టైల్ అలవాటు చేస్తే డెఫినెట్గా మనం చాలా అద్భుతాలు చూడొచ్చండి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఇలా లేకుండా మనం స్ట్రిక్ట్గా ఉంటే సడన్గా అది బ్రేక్ అయిపోయి వారం రోజులు కంటిన్యూస్గా తినేస్తారు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. సో ఇదేంటి అలా కాకుండా ఇలా మనం ఫ్లెక్సిబుల్గా పెట్టినట్లయితే బాగుంటుందండి. ఇంకా డయాబెటీస్ వచ్చేసరికి ఇవి నేను చెప్పింది ఏంటిదంటే మెయిన్గా కోర్ తినేది. బట్ మనం ఏదైతే తీసుకుంటే ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళు ఎక్కువగా కూరగాయలు ఎక్కువగా తినాలి, పండ్లు ఎక్కువగా తినాలి.
ఓకే.
ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. కూరగాయలు అనేది మనం ఎంత ఎక్కువగా తింటే అంత, ఇంత అన్నం తీసుకుంటారో ఇంత కూర తీసుకోండి, తప్పేం లేదు. దీనివల్ల మనకి ఏంటిదంటే ఆకలి కూడా వెంటనే తీరిద్ది, ఆకలి అనేది తీరిద్ది, మళ్ళీ ఆకలి అనేది తొందరగా వేయదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే చాలా తక్కువ అన్నం తీసేసుకుంటారు, అన్నీ తక్కువ తక్కువగానే తీసేసుకుంటారు. తీసేసుకొని వాళ్ళకి 2 గంటలు మళ్ళీ ఆకలేసిద్ది, వెళ్ళిపోయి మళ్ళీ శాండ్విచ్ ఏదో ఒకటి తినేస్తారు, ఆ షుగర్లేమో ఇంకా పైకి వెళ్ళిపోతాయి. అలా కాదు. సో కూర ఎక్కువగా తీసుకోండి, అన్నం ఇంత తీసుకున్నా దానికి తగ్గ కూర ఇంత, దానికి తగ్గ పప్పు ఇంత. ఇది పప్పు కూడా మనకి చాలా పప్పులు ఉన్నాయండి. మీ రోజుకు ఒక్కొక్క పప్పు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకరోజు కందిపప్పు, ఒకరోజు పెసరపప్పు, ఒకరోజు మినపప్పు, ఏదో ఒకటి మీ రీజన్లో అవైలబుల్కి ఏదైతే ఉంటాయో అవి తీసుకొని ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకుంటే పావు రైస్ పెట్టుకోండి, పావు కూర పెట్టుకోండి, పావు పప్పు పెట్టుకోండి, పావు సలాడ్ పెట్టుకోండి, కీరా కానీ క్యారెట్ కానీ అది. సో అది మీకు చాలా రుచికరంగా ఉంటుంది, మీకు ఆకలి కూడా తీరిద్ది. సో అది మీరు కనుక at least one of the డైట్లో కనుక పెట్టుకుంటే మంచిది. ఇంకా కూరగాయలు అంటే బంగాళదుంప అనేది వద్దు, అది మంచి విషయం కాదు. ప్లస్ అది మ్యాక్సిమం అవాయిడ్ చేయడం అనేది better. Remaining more or less దేని అడ్వాంటేజ్ దాని డిసడ్వాంటేజ్ దానికి ఉన్నాయని మోర్ ఆర్ లెస్ వెజిటేబుల్స్ అనేది తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొన్నిటికి తీసుకోకూడదు, but okay fine more or less. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అండి. ఇది ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ మనం తీసుకుంటే ఇడ్లీ తింటే అంటే తినమని చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు. దోశ అంటే దోశ, 2 ఇడ్లీలు 2 దోశ will much difference ఏమి ఉండదండి, అంటే ఎక్కువగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ వాళ్ళు ఫస్ట్గా నుంచే మనం చాలా ఆడ్ థింగ్స్ చెప్పామనుకోండి అది చేయలేరు, అసలు అది పాసిబుల్ కాదు. ఒకటి ఏంటిదంటే చట్నీ, పల్లీ చట్నీ అయినా కోకోనట్ చట్నీ అయినా చాలా తక్కువగా అంచుకోండి. దేంట్లో ఇది ఇడ్లీతో అయినా ఇది మ్యాక్సిమం డైరెక్ట్ తెల్ల బియ్యంతో చేసిన ఇడ్లీ అనేది కాకుండా కొద్దిగా మీరు రాగితో చేసిన ఇడ్లీ అయినా వేరే టైప్స్ ఆఫ్ చేసిన ఇడ్లీ అయినా అదే మిల్లెట్స్ చేసిన ఇడ్లీ ఆ టైప్ కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు మార్నింగ్ టైము.
జొన్న ఇడ్లీ కానీ. ఓకే.
సో అది కూడా మీరు ఆల్టర్నేట్ డే అది పాటించడం, ఇంకొక డే ఏమో నార్మల్ పాటించడం అనేది కూడా చేయడం వల్ల అటు పేషెంట్ కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళకు కూడా అది తీసుకోవడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా పెరుగు అనేది చాలామంది అడుగుతారని తినొచ్చండి, ఒక కప్పు పెరుగు తినొచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. నాన్ వెజిటేరియన్స్లో ఏంటిదంటే మనం మటన్ అనేది ఇది డయాబెటిక్ అనే కాదండి. మటన్ అనేది డెఫినెట్‌గా చాలా తక్కువ చేయడం ఎంతైనా ఇంపార్టెంట్. ఫిష్, చికెన్, ఎగ్ అనేది తినొచ్చండి. ఇబ్బందేం లేదు. ఎగ్ వైట్ ఎగ్ లోపలున్న ఎగ్ యోక్ కూడా తినొచ్చండి. ఒకటైతే egg no problem.
okay.
That will not be a problem అండి. ఇంకా నెక్స్ట్ ఫ్రూట్స్ తీసుకున్నట్లయితే మీకు చెప్పా కూరగాయలు చాలా ఎక్కువగా తినాలి. ఇంకా పండ్లు. పండ్లు అనేది ఎక్కువగా నేను చెప్పట్లేదండి. బట్ కరెక్ట్ అమౌంట్ అయితే తీసుకోవాలి అట్‌లీస్ట్.
సురేంద్ర గారు, అసలు అంటే చాలామంది డయాబెటిక్ పేషెంట్స్కి ఉండే ఒక సందేహం ఏంటంటే అసలు ఏ ఏ ఫ్రూట్స్ తీసుకోవాలి, ఏ ఏ ఫ్రూట్స్ తీసుకోకూడదు?
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు చూసినట్లయితే అండి మీరు నన్ను కొట్టినా కొట్టొచ్చండి. ఏంటంటే బేసికల్లీ ఈ పండ్లలో చాలా సింపుల్ అండి. మీ నోటికి ఏవైతే రుచికరంగా ఉన్నాయో పండ్లు అవి తీసేయాలి. సో, ఇప్పుడు తీసుకున్నట్లయితే ఇప్పుడు ఖచ్చితంగా తీసేయాల్సినయి ఏంటంటే అరటిపండు అండి, మామిడి పండు, సపోటాలు, మన సీతాఫలాలు, గ్రీన్ గ్రేప్స్ అండి. ఇవి ఏంటిదంటే కొద్దిగా ఎక్కువ స్వీట్స్ ఉంటాయి. అవి మనం తగ్గించుకుంటే చాలా బెటర్. తగ్గించుకోవడం కన్నా డయాబెటీస్ ఎవరైతే ఉందో అది టోటల్‌గా మానేసి వేరే ఫ్రూట్స్ వంక చూడడం అనేది బెటర్ అండి. ఇప్పుడు మంచిగా సేఫ్‌గా తీసుకోవచ్చు అనుకుంటే యాపిల్ తీసుకోవచ్చండి, నారింజ పండు తీసుకోవచ్చు, జాంకాయ తీసుకోవచ్చు, స్ట్రాబెర్రీస్, బెర్రీస్ తీసుకోవచ్చండి. ప్రాబ్లమ్ ఏం లేదు.
ఓకే.
ఇంకా ఒక ఒక మోతాదులో అంటే వాటర్ మిలన్ అయినా, పప్పాయ అయినా, పొమోగ్రానేట్ దానిమ్మ పండైనా ఇవేంటంటే మోతాదులో తీసుకోవచ్చండి. టోటల్‌గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఎవరికైతే బనానా అరటిపండు, మామిడి పండు సీజన్ వచ్చింది. బాగా తినాలని బాగా క్రేవింగ్‌గా ఉంటది వాళ్ళకి. వాళ్ళకి నేను చెప్పేదేంటంటే ఒకవేళ తింటే ఆ రోజు మీరు వేరే ఫుడ్ తగ్గించుకోవాలా. ఓకే.
ఓకే.
సో, వేరే ఫుడ్ తగ్గించుకుంటే బ్యాలెన్స్ అయితది. అది ఇది. ఇప్పుడు రైస్ కొద్దిగా తగ్గించుకొని ఒక మామిడి పండు తినడం వల్ల మనకొచ్చిన నష్టమేం లేదు. కానీ అది ఎవ్రీడే కాదు. ఎప్పుడైతే ఇంక మేము ఆపుకోలేకపోతే అప్పుడు అది చేసుకోవచ్చు ఆ విధంగా. సో, ఇంకొకటి డయాబెటిక్ వాళ్ళు చేసే ఇంకో చిన్న తప్పేంటంటే అండి, వాళ్ళు తినడం తక్కువ తింటారు, పస్తులుంటారు, ఇలాంటివి చేయకూడదు. అన్నీ కరెక్ట్ టైంకి తినాలి. బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేది డెఫినిట్‌గా ఉండాలండి. దాంతో పాటు snacks morning 11:00, evening 5:00. Diabetes అంటే ఫుడ్‌ని తగ్గించేసుకోవడం కాదండి. ఉన్న ఫుడ్‌ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అది ఇంపార్టెంట్. సో, ఇప్పుడు 11:00 మనం తీసుకుంటే ఆ టైంలో మనం ఫ్రూట్ తినొచ్చండి. లంచ్, డిన్నర్‌లో ఇంకా అలా కాకుండా 11:00 or evening 5:00 fruit తినొచ్చు. లేదా ఒక ఎగ్ తినొచ్చు ఆ టైంలో. లేకపోతే నట్స్ తినొచ్చు. లేకపోతే మనం ఇది మ్యారీగోల్డ్ బిస్కెట్స్ కూడా తినొచ్చండి. 2 బిస్కెట్స్ అట్లా. No problem. So, కానీ ఒకటేంటిదంటే ఇది బెవరేజెస్ అనేది చాలా అస్సలు తీసుకోకూడదండి. ఇంకోటి జ్యూసెస్ కూడా ఫ్రూట్స్‌తో తీసిన ఏ జ్యూస్ కూడా వద్దు. ఎందుకంటే పీచు పదార్థం పోతది ఎప్పుడైతే మనం జ్యూస్ చూసామో పండ్లలో నుంచి. అది మనం చేసే మిస్టేక్ అది యాక్చువల్లీ. మనం క్యారెట్ జ్యూస్ తీసుకుంటున్నాను, బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాము. ఇవి జ్యూస్‌లనేది మంచి విషయం కాదండి. ఏదైనా ఎక్స్‌ట్రా మనం తీసుకుంటుంది షుగర్ లెవెల్ పెంచడానికే తప్ప నివారించడానికైతే కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఓకే.
ఓకే.
కొంతమంది నేను రాగి జావా తాగుతున్నాను సార్ ఎక్స్‌ట్రా అంటే తాగుతున్నాను సార్ అంటే, అమ్మ మీరు మధ్యాహ్నం లంచ్ తీసుకుంటున్నారు, నైట్ డిన్నర్ చేస్తున్నారు, మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నారు. ఈ మూడుతో ఆల్రెడీ మీకు లోడ్ ఉంది.
మరి సపరేట్గా రాగి జావా అనేది ఎక్స్ట్రానే కదా అది.
అవును.
సో మీరు తీసుకునేది ఏంటిది అంటే ఒకటి రీప్లేస్ చేసి అది తీసుకోండి తీసుకోవాలనుకుంటే అది. సో ఏదైనా కూడా అండి కరెక్ట్గా అమౌంట్ కరెక్ట్ టైమ్స్లో కరెక్ట్గా బిల్లలు వేసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. Up and down up and down చేస్తే ఒకరోజు ఈ టైంలో ఇచ్చేసి ఇంకో టైంలో ఆ రోజు చేస్తే మాత్రం చాలా షుగర్ అప్ అండ్ డౌన్ చాలా ఎక్కువగా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. సురేందర్ గారు, డయాబెటీస్ గురించి అలాగే డయాబెటీస్ మనిషి పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే దాని గురించి ఎంతో అద్భుతంగా, ఎంతో క్లుప్తంగా మాకు వివరించారు. ధన్యవాదాలు సార్.
Thank you అండి. Thank you so much Krishna గారు.